హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గులాబ్ జామ్ చేయడం కోసం నేను వేసే వస్తువులు చూడండి ఒక్కసారి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం ఒక గుప్పెడు బాదం పప్పు తీసుకున్నాను నేను. తీసుకొని అవి దోరగా నెయ్యి కానీ ఏమీ వేయకుండా మీరు వేయించేసుకోండి. పొట్టు కూడా తీయనవసరం లేదు బాదం పప్పు మీద ఉన్నవి. ఇలా వేసిన తర్వాత అవి చల్లార పెట్టుకోండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బ్రెడ్ నేను తీసుకున్నాను, మిల్క్ బ్రెడ్ అనమాట నేను తీసుకుంది. ఎన్ని తీసుకున్నానంటే మీరు కౌంట్ చేసుకోండి. ఎన్ని అయితే తీసుకున్నానంటే 13, ఒక డజను అంటే ఒక 13 తీసుకున్నానండి, 12 కాదు, 13 తీసుకొని ఆ సైడ్స్ మనకి ఉంటాయి కదా బ్రౌన్ కలర్లో, అవి కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత అవి పక్కన పెట్టుకోండి. నేను మళ్ళీ ఇంకొన్ని తీసుకున్నాను. తీసుకొని ఇవి కూడా సేమ్ అట్లానే బ్లాక్ బ్రౌన్ కలర్ ఉంది కదా, ఆ మొత్తం తీసేసేయండి. తీసేసి మీరు ఒక గిన్నెలో వేసుకోండి. ఈ మొత్తం సాధ్యమైనంత వరకు చేత్తో ట్రై చేయండి, కానీ చేత్తో అయితే మనకి పొడి అవ్వదు. అందుకని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి మనం. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. Healthy recipe. ఇలా మెత్తగా పొడి చేసుకొని మొత్తం పొడి చేసుకొని రండి. మొత్తం పొడి చేస్తానండి నేను. ఇప్పుడు చల్లార పెట్టుకున్న మన బాదం పలుకులు ఉన్నాయి కదా, అవి కూడా మెత్తగా పొడి చేసుకొని రండి. వచ్చి బ్రెడ్ పౌడర్ మీదనే అవి కూడా వేసేసేయండి. వేసి ఒకసారి మొత్తం రెండు కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను నేను. మరిగించని పాలు అంటే పచ్చి పాలు పోయొద్దండి, మరిగించిన పాలే, చల్లారిన పాలు పోసుకోండి. ఒకేసారి పోయొద్దు, కొద్ది కొద్దిగా చూసి పోసుకోండి. పాలు ఎక్కువ పట్టవు, బ్రెడ్ పీల్చుకుంటుంది కానీ మరీ ఎక్కువ పీల్చుకోదు. చూసుకొని ఫస్ట్ పోసుకోండి. ఒక్కొక్క ముద్దలాగా చేసుకొని కలుపుకోండి, మీకు ఈజీగా ఉంటుంది, తెలుస్తుంది కూడా. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గట్టిగా కలపద్దు, అలాగని మరీ లూజ్గా కూడా కలపద్దు. కలుపుకునేటప్పుడు పాలు చూసుకొని మన చేతికి అది అంటుకోకుండా, అంటే చపాతీ ముద్ద మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి మళ్ళీ తీసి బాగా చేత్తో నలపండి. ఎంత మనకి చేత్తో నలిపితే అంత మనకి రౌండ్గా షేప్ వస్తుంది. తర్వాత చాలా బాగుంటాయి కూడా తినడానికి. కాకపోతే ఒకటండి ఏంటంటే మన రౌండ్ చేసే షేప్ ఉంది చూసారా, అది బాగా రెండు ఆ వేళ్ళ మధ్యలో కొంచెం గట్టిగా నలపండి. అలా నలిపితే మనకి తర్వాత బ్రేక్ అవ్వకుండా వస్తాయి, లేదంటే బ్రేక్ అయిపోతాయండి. అది ఒక్కటి గమనించండి. బ్రేక్ అవ్వడం అంటే పూర్తిగా ముక్కలైపోవడం కాదు, చూడడానికి షేప్ అందంగా రావాలి కదా, దానికోసం అని చెప్పి ఇలా నేను ఇప్పుడు చూపిస్తానని చూసారా, అలా గట్టిగా నలిపితే మనకి రౌండ్ షేపు వస్తుంది, బ్రేక్ అవ్వకుండాను వస్తాయి. నాకైతే ఇంత ఉండలు అయినాయి చూసారు కదా, ఎన్ని అయినాయో. నేను కొంచెం చిన్నగా చేసుకున్నాను సైజు. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినివ్వండి. కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత అది వేడెక్కింది అనుకున్నప్పుడు మీరు ఈ ఉండలన్నీ కూడా అందులో వేసేసేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాతే వేసుకోవాలండి, వేడెక్కకుండా వేయొద్దు. మీకేం ముక్కలైపోవడం, నూనెలో వేసిన తర్వాత అవి ఏమైనా విరిగిపోవడం అంటే పొడి పొడిగా అయిపోవడం అలాంటివి ఏమీ జరగవండి. కంగారేం పడనవసరం లేదు. మీరు ఒక్కరే కూడా చేసేయచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, కొత్త వారైనా కానీ చేసుకోవచ్చు. వెంటనే కలపకుండా కొద్దిగా సేపు అలా ఉంచండి. ఉంచిన తర్వాత మీరు కలుపుకోవచ్చు. మనకి మంచి బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ అంటే నేను కొద్దిగా ఎరుపు కలర్లోకి రానిచ్చాను కావాలని చెప్పి. మీరు ఇలా కలర్ ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం కలర్ ఉంటే, అంటే మొన్న ఒకసారి నేను ఇంట్లో చేసుకున్నప్పుడు ఈ కలర్తో తీసాను. ఈసారి ఇంకొంచెం బ్రౌన్ కలర్ మార్చుకొని తీద్దామని చెప్పి నేను కొద్దిగా ఇంకొంచెం కాలనిచ్చాను. కానీ మీరు ఇలా తీసేసేయండి చాలు. ఇలా కాలినప్పుడు తీసేసుకోండి. నేను ఈ కలర్ వరకు ఉంచుకున్నాను, అంటే తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది అని చెప్పి ఉంచాను. ఇలా కూడా తీసుకోవచ్చు, ఇవి కూడా చాలా బాగుంటాయి. తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక చెంబు వరకు నీళ్ళు పోసుకోండి, అంటే 2 గ్లాసులు నీళ్ళు పోసుకోండి పెద్ద గ్లాస్తో. మంచినీళ్ళు, మనం తాగే నీరు. అది బాగా కెర్లిన తర్వాత అరకప్పు వరకు పంచదార వేసుకోండి. పంచదార వేసుకోవచ్చు, లేదంటే పటికి బెల్లం కూడా వేసుకోవచ్చు. పెద్ద పటికి బెల్లాలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. ఈ గిన్నెతో నేను అరకప్పు వరకు వేసాను పంచదార. నీళ్లు కెర్లిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు పంచదార బాగా నీళ్ళల్లో కెరలాలండి. ఇదేం మనకు పాకం వచ్చేసే పనేం లేదు కాబట్టి నీళ్లు కెరలనివ్వండి. ఎంతసేపు అంటే కొద్దిగా చిక్కపడుతూ ఉంటాయి చూసారా, అలా అంతసేపు కెరలనివ్వండి. అలా కెర్లిన తర్వాత యాలకుల పౌడర్ వేసుకోండి, రుచి కోసం, టేస్ట్ కోసం, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. ఇలాచీ పౌడర్ కొద్దిగా, ఎక్కువ కాదు. అది వేసిన తర్వాత ఇంకొంచెం సేపు, ఇంకో 5 నిమిషాలు అలా మరగనివ్వండి. మరిగిన తర్వాత తీసి కట్టేసేయండి. కట్టేసి చల్లారబెట్టండి. మరీ ఎక్కువ ఏం చల్లార పెట్టవసరం లేదు, చూసుకోండి, కొద్దిగా చల్లార పెట్టుకోండి.
చల్లారిన తర్వాత ఇప్పుడు మనకు ముక్కలు ఆల్రెడీ మనం రౌండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉండలు, వాటిల్లో వేసేసేయండి. వేసేసి గరిటతో కొంచెం అదమండి. అదిమిన తర్వాత ఒక్క అరగంట మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. బాగా నానుతాయి అన్నమాట. నాని పాకం అంతా పీల్చుకుంటుంది. పీల్చుకొని చాలా ఎలా అవుద్దంటే చాలా స్పాంజీ లాగా మనకు తయారవుతాయండి. నేను ఇరిపి కూడా చూపిస్తాను చూడండి. ప్లీజ్ మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా చేయండి. చూసారు కదా లోపల ఎంత మెత్తగా ఉందో, చాలా అసలు గులాబ్ జామ్ బయట ఎలా అయితే మనం తెచ్చుకుంటామో అలానే ఉందండి. చాలా బాగుంది నిజంగా. తింటూ ఉంటే వెంటనే మనం తినేస్తాం అన్నీ, అంత టేస్ట్ ఉంది. జ్యూస్ కూడా కరెక్ట్గా అన్నిటికీ సరిపోయింది. 2 గ్లాసులు మనం పోసుకుంటే పంచదార కూడా స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.